Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి కుజ్వల్ రీడింగ్ మిషన్ ఎవరి ఉద్దేశించింది? కుజ్వల్ రీడింగ్ మిషన్ ఎవరికి ఉద్దేశించింది? దృష్టిలోపం కలవారికి ఉద్దేశించింది అనమాట. కుజ్వల్ రీడింగ్ మిషన్ విధి ఏంటి? ముద్రణ రూపం, రాగ్ రూపం. ముద్రణ రూపం, రాగ్ రూపం అనేది కుజ్వల్ రీడింగ్ మిషన్ యొక్క విధి అన్నమాట. National Institute of men mentally handicapped ఇక్కడ కలదు. ఎక్కడుంది ఇది అంటే సికింద్రాబాద్లో ఉంది. National Institute of Mentally Handicapped ఎక్కడ ఉంది? సికింద్రాబాద్లో ఉంది. National Institute of Empowerment of Persons with Multiple Disability ఇక్కడ కలదు అన్నాడు, చెన్నైలో ఉంది. National Institute of Empowerment of Persons with Multiple disa Disability చెన్నైలో ఉంది. National Institute of Rehabilitation Training మరియు రీసెర్చ్ ఉన్న నగరం Cuttack. National Institute of Rehabilitation Training మరియు రీసెర్చ్ ఉన్న నగరం కటక్ అన్నమాట. ఇంటర్నెట్ని ఇంటర్నెట్ టీచర్ అనగా ఇంటర్నెట్ టీచర్ అనగా ఎవరు? ప్రత్యేక విద్యపై శిక్షణ పొందిన సంచార ఉపాధ్యాయుడు. ఇంటర్నెట్ టీచర్ అంటే ఎవరు? ప్రత్యేక విద్యపై శిక్షణ పొందిన సంచార ఉపాధ్యాయుడు. ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ను ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫైవ్గా పలకటాన్ని ఏమంటారు? డిస్కాలిక్యులియా అంటారు. డిస్కాలిక్యులియా అని అంటాం. ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ను ఫైవ్ హండ్రెడ్ ఫైవ్గా పలకటాన్ని మనం డిస్కాలిక్యులియా అంటాం. ప్రత్యేక అవసరాలు గల వారికి శిక్షణ కల్పించే కార్యక్రమాల నిర్వహణ బాధ్యతకు చెందినది ఆర్సిఐ. ప్రత్యేక అవసరాలు గల వారికి శిక్షణ కల్పించే కార్యక్రమాల నిర్వహణ బాధ్యతకు చెందినది ఏంటి అంటే R C I. National Institute of Orthopaedically Handicapped సంస్థ ఎక్కడ కలదు? Calcutta. National Institute of Orthopaedically Handicapped సంస్థ ఎక్కడ కలదు? కలకత్తా. ఆల్బినిజం అంటే ఒక రంగు కనిపించకపోవటం. ఆల్బినిజం అంటే ఏంటి? ఒక రంగు కల్పించక కనిపించకపోవటం. P W D Act nineteen ninety five వీరికి సంబంధించింది? వికలాంగులకి సంబంధించింది. ఎవరికి సంబంధించింది? వికలాంగులు. P W D Act nineteen ninety five వీరికి సంబంధించింది, వికలాంగులకు. సమ్మిళిత విద్యా నమూనా కానిది ఆటిజం. సమ్మిళిత విద్యా నమూనా కానిది ఆటిజం. మ్యాక్రోసెఫిలీ అనగా పెద్ద తల. మ్యాక్రోసెఫిలీ అంటే ఏంటి? పెద్ద తల కలిగి ఉండటం. శిశువు పెద్ద తల కలిగి ఉండే ఆ వ్యాధిని ఏమంటారు? మ్యాక్రోసిఫిలీ అంటాం.
ఆటిజం అనేది శారీరక వైకల్యం. ఆటిజం అంటే ఏంటి? శారీరక వైకల్యం. పిల్లవాడు పాఠశాలకు వెళ్ళకపోతే విద్యను అతని దగ్గరికి తీసుకెళ్లటం ఏ సమ్మిళిత విద్యా భావన? హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ మాడ్యూల్ అంటాం. Home based education module. పిల్లవాడు పాఠశాలకు వెళ్ళకపోతే విద్యను అతని దగ్గరికి తీసుకెళ్లటం ఏ సమ్మిళిత విద్యా భావన కిందకు వస్తుందంట? హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ మాడ్యూల్ కిందకు వస్తుంది. స్ట్రాబిస్మస్ అనేది రుగ్మత వీరికి సంబంధించింది. స్ట్రాబిస్మస్ అనే రుగ్మత ఎవరికి సంబంధించిందంటే దృష్టిలోపం ఉన్న వాళ్ళకి సంబంధించింది. స్ట్రాబిస్మస్ అనే రుగ్మత ఎవరికి సంబంధించింది? దృష్టిలోపం ఉన్న వాళ్ళకి సంబంధించింది. సహిత విద్య సాధారణ పాఠశాలలోనే ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు విద్య అనేది సహిత విద్య కిందకు వస్తుంది. సహిత విద్య అంటే అర్థం ఏంటి? సాధారణ పాఠశాలలోనే ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు అందించే విద్యని సహిత విద్య అంటాము. లిప్రోడింగ్ అను విద్యా విధానం వీరికి సంబంధించింది. శ్రవణ వైకల్యం. లిప్రోడింగ్ అను విద్యా విధానం ఎవరికి సంబంధించింది? శ్రవణ వైకల్యం కల వారికి సంబంధించింది. దృష్టిలోపం గల వ్యక్తుల లక్షణాలను పరిశీలించిన వ్యక్తి లోవెన్ఫీల్డ్. ఫస్ట్గా మొట్టమొదటిసారిగా దృష్టిలోపం గల వ్యక్తుల లక్షణాలను పరిశీలించిన వ్యక్తి ఎవరు? లోవెన్ఫీల్డ్. దృష్టిలోపం గల వారితో ఇతరులు స్నేహం చేయటానికి ఇష్టపడరు అని చెప్పిన వ్యక్తి ఫోర్స్. దృష్టిలోపం గల వారితో ఇతరులు స్నేహం చేయటానికి ఇష్టపడరు అని చెప్పిన వ్యక్తి ఫోర్స్. ఎథటోసిస్ అనే రుగ్మత ఈ వైకల్యానికి చెందును. చలన వైకల్యం. ఎథటోసిస్ ఎథటోసిస్ అనే రుగ్మత ఈ వైకల్యానికి చెందును అంటే చలన వైకల్యం. కీస్టోన్ డెలీ బైన్క్యులర్ పరీక్ష దీనికోసం ఉద్దేశించింది. దృష్టిలోపం. దృష్టిలోపం ఉన్న వాళ్ళకి చేసే పరీక్ష పేరేంటి? కీస్టోన్ టెలి బైన్క్యులర్ బైనాక్యులర్ అంటారు. కీస్టోన్ టైలీ బైనాక్యులర్ అనే పరీక్ష దృష్టిలోపం ఉన్న వాళ్ళకి చేస్తారనమాట. ఈసీసీ అన్ ఈ అనగా early childhood care and education. E C C E అనగా ఏంటి? Early childhood care and education. ఇవి విద్యా దృక్పథాల్లో డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. ఒకసారి మీరు రివైజ్ చేసుకోండి. మీకు ఏ రకమైన బిట్స్ కావాలి, ఏ టాపిక్ మీద బిట్స్ కావాలి మెథడాలజీలో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఆ దా వీడియో అనేది నేను మీకు సెండ్ చేస్తాను. Thank you students.